నీ కృప కలుగునుగాక, నీ కృప కలుగునుగాక, నీ కృప కలుగునుగాక దేవా.
ఆమేన్.
తండ్రి ఆశపడుచున్నాము, సంఘము ద్వారా ఆశపడుతున్నాము అయ్యా, సేవకుల ద్వారా ఆశపడుచున్నాను అయ్యా.
హల్లెలూయా. హల్లెలూయా.
బిడ్డ పట్ల నాయన కార్యము కనపరచండి, కార్యమును జరిగించండి, కార్యమును కనపరచండి.
జీసస్. హల్లెలూయా.
నీ సాక్షిగా నీ బిడ్డ నిలబెట్టండి, నీ సాక్షిగా నీ బిడ్డ నిలబెట్టండి, నీ సాక్షిగా నీ బిడ్డ నిలబెట్టండి, నీ సాక్షిగా నీ బిడ్డ నిలబెట్టుకోండి ప్రభా.
నిలవబెచ్చండి, నిలవబెట్టండి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
తండ్రి నీకు వందనాలు అయ్యా.
వందనములు, స్తోత్రములు.
మాలాంటి వారి పక్షమున నీవు సాక్ష్యాలు అయ్యా అయ్యా కలుగు చేస్తేనే కదయ్యా అనేక మందికి నాయన అయ్యా అయ్యా మేము నాయన చెప్పగలము ప్రభా, నీ సువార్త ప్రకటించగలమయ్యా.
హల్లెలూయా. Jesus Lord Almighty, God Almighty. Hallelujah. ఆమేన్.
తండ్రి మమ్మల్ని విడిచిపెట్టక, దావీదు కుమారుడు మమ్మల్ని దాటిపోక, ఇదిగో మా కొరకు నిలిచిపో, మా ఇంటిలో నిలిచిపో, మా కుటుంబాల్లో నిలిచిపో, మా ప్రాణ దేహాల్లో నిలిచిపో, మా అంతరంగంలో నిలిచిపో దేవా.
హల్లెలూయా. దాటిపోక నిలిచిపోమని, నిలిచిపోమని, నిలిచిపోండి యేసునామం. ఆమేన్. హల్లెలూయా.
నీ పాదాలు పట్టుకుంటున్నాను కోరుచున్నాను.
ఆమేన్, ఆమేన్.
నీ బిడ్డ ప్రతి అవసరత తీర్చు, ప్రతి అవసరత తీర్చు, ప్రతి అక్కరత తీర్చు.
హల్లెలూయా. తీర్చండి యేసునామం. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నీవు తప్ప నాయన మాకెవరు సహాయం చెయ్యరు, ఎవరు సహాయం చెయ్యరు, చేసిన వారు లేరు, మేలు చేయుటకు ఒకడును లేడు ప్రభా.
హల్లెలూయా. అవును. హల్లెలూయా. అవును నాయనా.
నీ లేఖనము సెలవిస్తుంది కదా, మేలు చేయాలంటే నీవు మాత్రమే చేయాలి, మాత్రమే చేయాలి, నీవు మాత్రమే చేయాలి ప్రభా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
తండ్రి దయచేసి నీ కుమార్తెకి కొండ పొద్దు వర్షమలే నీ ఆత్మ విషయమును కుమ్మరించండి అయ్యా.
ఆమేన్, ఆమేన్. కుమ్మరించమని యేసునామం.
నా తండ్రి ఆత్మలో వర్ధిల్లిన విషయంలో ప్రభా అన్ని విషయాల్లో వర్ధిల్లుతారన్నావు.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆత్మీయ స్థితిలో ప్రభా జ్ఞానమును దయచేయండి అయ్యా.
అవును దయచేయండి.
ఏది ఒప్పుకోవాలో, ఏది విడిచిపెట్టాలో, ఏది సరి చేసుకోవాలో, ఎలాగ నీ యొద్ద అయ్యా మెప్పు పొందాలో అది నేర్పించమని నీ కుమార్తె కొరకు నేను అడుగుచున్నానయ్యా, అడుగుచున్నాను దేవా, అడుగుచున్నాను.
హల్లెలూయా, హల్లెలూయా. యేసునామం. హల్లెలూయా. ఎస్ మాస్టర్ లార్డ్, నేర్పించండి. హల్లెలూయా. ఆమేన్, ఆమేన్.
పాతాల పాదాల కొలత కాదు, మోకాల లోతు కాదు, నిండా మునిగి తేలి ఆడాలయ్యా.
హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా. Praise the Lord.
జనాలలో ఆడాలి, అన్యులలో ఆడాలి, శత్రువులలో ఆడాలి.
Amen. Hallelujah. Hallelujah.
తండ్రి మా కొమ్ముని హెచ్చించిన దేవుడు అయ్యా.
Glory. Hallelujah.
గొర్రె పోతు కొమ్ము ఎత్తిన రీతిగా మా కొమ్ముని హెచ్చించే దేవుడు.
Hallelujah. Hallelujah. అవును హల్లెలూయా.
ఎక్కడ మేము సిగ్గుపడమయ్యా.
అవును తండ్రి, అవును తండ్రి.
యెహోవాని ఆశ్రయించువాడు అయ్యా అయ్యా నా తండ్రి ఎన్నడూ సిగ్గు నొందరని ప్రభా సెలవిచ్చిన దేవుడవు.
జీసస్. ఆమేన్. హల్లెలూయా.
మేము ఆషామాష దేవుని నమ్ముకోలేదు.
ఓ రి మమ షందరల రికారబా.
అగ్ని వంటి దేవుడి యొద్దకు వస్తున్నాము, అగ్ని వంటి దేవుడి యొద్దకు వస్తున్నాము, పరిశుద్ధ అగ్ని యొద్దకు వస్తున్నాము.
ఓ రా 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 మమ షందర రికారల బాబా. ఓ రమల రందర శిర బాబా బాబా షందర రికందర.
అగ్ని వంటి దేవుడు, అగ్ని వంటి దేవుడు, అగ్ని వంటి దేవుడు, అగ్ని వంటి దేవుడు, అగ్ని వంటి దేవుడు నిన్ను పంపుతుండగా ఇప్పుడే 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 యేసు నామములో Village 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 village
ఏమేల రమందర బాబా షందరల రికారబాల రికందరి కరబా. ఏమేనాల రమ షమందరల రికార బాబా బాబా షమందర రికారబా. Holy come, Holy Spirit. Holy, holy, Papa, Lama, Randari, Orala Samantari, Karabala, Oh, Rabala, Rishikara, Sundari, Karaba. Riba, Baba, Baba, Shandari, Kandari, Karaba, Rila, Rama, Shamandari, Rama
అగ్ని అభిషేకం, అగ్ని అభిషేకం, అగ్ని అభిషేకం,
ఓ రమల రంధర చకల రిందర లిరికర ఓ మషమ లిరికందర మలరి కుందరి కమ్మ ఏసు మలరి కరమల కుందరి కమ్మ రా రామ శమందర లిరి కమ బాబా బాబా శమ ఓ రమలరి కందర మలరి కందరి కమల రిక హల్లెలూయా ఓ రమలరి కర రమలరి కర బాబా బాబా ఓ రమల రందరి లి రా బాబా బాబా బల రమల రి కర బాబా ఓ రమల రమ చందర రి కర ర రమల రి కుందరి కర లామా సమర హోలీ స్పిరిట్ గాడ్
అగ్ని అభిషేకం, అగ్ని అభిషేకం, అగ్ని అభిషేకం, అగ్ని అభిషేకం, అగ్ని అభిషేకం, మండే అభిషేకం, మండే అభిషేకం, మండే అభిషేకం, రోషం కలిగిన అభిషేకం, రోషం కలిగిన అభిషేకం, రోషం కలిగిన అగ్ని, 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 అగ్ని.
ఓ రమల రందర రి బాబా శంకురి రి Holy Spirit, Holy, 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 Holy Ghost, Amara Holy Ghost, Master, Holy, Holy, Holy. Oh, Ramalarandari Lili Karababa, Shabundiri Lili Karaba.
నీ అగ్ని అభిషేకం.
Oh, Ramalarandari Shababa, Shandari Lili Karaba.
ఓ దేవా, బాబా,
Rimalarandara Shakuri Lili Bama, Shamandara Lari Karaba,
నీకే మహిమలు తరలరా, నీకే ఘనతలరా,
Oh, Ramalarandara Shiba Baba, Shamara Lili Karala Shura.
నీకులమా
Oh, Ramalarandara Sharabara Lili Karaba. Oh, Mashandara Shabari
మహిమల పరిశుద్ధాత్మ తండ్రి, అవును
Holy Spirit God, Mashikata Rika Holy Sharara Shamala Oh Ramala Shimandara Rika Baba.
ఓ మోషేతో మాట్లాడిన దేవా, మోషేతో మాట్లాడిన తండ్రి, మోషేను దర్శించిన దేవా, మోషే పరిచర్యిస్తున్న దేవా, మోషే వలె ప్రభా ఓ నిలబెడుతున్న నా తండ్రి, ఓ దాసుడి పట్ల ఎంతో నీ కృప ఉంది, ఎంతో నీ కృప ఉంది.
Oh Mashaba Holy Spirit God, Abarikala Holy Spirit Mashikara Amen. Mashimandara Karabara Mene Malari Kuraba Amen.
కృప వెంబడి కృపతో అగ్ని వంటి రథములతో ప్రభిషేకాల
Shima Sandara Shabari Amen. Shandara
పరిశుద్ధాత్మ దేవ, పరిశుద్ధాత్మ తండ్రి, బంగారు పాదములకు గాయపాదము
Cleanse me, Lord Jesus. Cleanse me, Master God Almighty. Cleanse me, Master.
తండ్రి, కుటుంబాన్ని నైనా దర్శించిన విధానం బట్టి కృతజ్ఞతాస్తుతులయ్యా, కృతజ్ఞతాస్తుతులయ్యా, కృతజ్ఞతాస్తుతులు Daddy, కృతజ్ఞతాస్తుతులు నాన్న.
Cleanse me, Master. Nana, cleanse me. Wash me, Lord Jesus, Ori Baba. With your holy blood, Master. Yes, Lord, I am thanksgiving you, Lord. Hallelujah. Rai Baba Mashandara Rikara.
మహిమ నీకే ఆరోపిస్తూ మహిమ ఘనత ప్రభావం మీరు ఒక్కరే పొందుకో.
Shandara Oh, Baba. Yes, Lord Almighty.
నజరేయుడైన యేసు క్రీస్తు సర్వశక్తి గల నామములో ప్రార్థించి స్తుతించి బ్రతిమలాడుకుంటూ అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి.
Jesus mighty Baba Baba Mash. Yes, Lord Almighty. Oh, Rimala Rekama Masha. Amen. Amen.
Amen.
Hallelujah. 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 Hallelujah.
హల్లెలూయా, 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 హల్లెలూయా. వస్తారు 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 వస్తారు. హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రము దేవా, స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం తండ్రి, స్తోత్రం యేసయ్యా.
చిన్ని హల్లెలూయా, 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 హల్లెలూయా.
నీ బంగారు పాదాలు పట్టుకొని
సైతానాలు పనికి రాకూడదు ప్రభా. ప్రార్థనలో కూడా నడిపింపు దయచేయమని
హల్లెలూయా.
నాయన ప్రార్థన అందరిలో కూడా నాయన ప్రతి ప్రార్థన బిడ్డలందరిలో కూడా నీ అభిషేకంతో నింపు నాయన.
అవును అవును.
నీ కోసం నాయన నాయన బరువు తెచ్చున్నాను ప్రభా, ఆత్మించున్నాను ప్రభా. సుధమ్మ గారిని నాయన దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ఎంతవరకు నాయన విడుదలగా ఉంది ప్రభా, రక్షణ లేకుండా ఉంది ప్రభా, దేవుడి కంచి లేకుండా ఉంది ప్రభా, దేవుడు ఆశీర్వాదం లేకుంటే ఇంతవరకు బ్రతికిందేమో నాకు తెలియదు ప్రభా. రక్షణ లేకుండా ఎంతవరకు వచ్చినప్పుడు కూడా నాయన అది ఎందుకు వ్యర్థమని సెలవు ఇచ్చిన ప్రభా. రక్షణ తీసుకున్న తర్వాత భయం కలిగి భక్తి కలిగి ప్రార్థన జీవితం కలిగి నాయన మరి మా నడిసే సిద్ధపడి నా బిడ్డ దయచేయమని ప్రార్థిస్తున్నాను. అనుదినం నీలో ఉండాలి ప్రభు యేసు గారు నాయన. ఎంత భారంతోనే ఉందో అయితే లోకమంత భారం ఉన్నదో ఆవిడలో అంతకు మించిన భారం నీ మీద ఉండాలి ప్రభా. నీ పాదాలు పట్టుకొని అడిగితే నాయన ఏది విడుదల లేదని అనుకోకూడదు ప్రభా యేసు. ప్రతి దాంట్లో విడుదల ఇచ్చి నీ దేవుడు ప్రభా యేసు. మనుషులు తొందరపాటు కార్యాలు నీలో జరగవు ప్రభా యేసు. నీ నీ కార్యాలు చూడాలంటే నిరీక్షించడానికి ఉండాలి ప్రభా యేసు. తొందరపడకూడదు యేసు, కంగారు పడకూడదు యేసు. నాయన నాయన నొడుక్కొని చెడుక్కొని ఏ పని చేసినా వర్తి లేదని సెలవు విశ్వాసం అన్నది లేకుండా కొట్టివేయాలి ప్రభా.
అవును యేసయ్య,
నా దేవుడే ఉన్నాడు, ఆయనే చేస్తాడని విశ్వాసాన్ని ఆయన ఆవిడ దృఢంగా నా నింపమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
అవును యేసయ్య, అవును యేసయ్య,
భర్త బిడ్డల్లో కూడా సహాయం దయచేయండి ప్రభా. రుణబాధలు ఏ అయితే ఉన్నాయి ప్రభా, భారంగా నాయన నాయన తీర్చుకోవడానికి నాయన మార్గం తెరవమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎవరికి రుణపడి ఉండకూడదని సెలవు ఇచ్చిందా ప్రభా.
అవును యేసయ్య,
దాన్ని తీర్చుకోవడానికి నాయన కష్టపడి పని చేయడానికి పని దయచేయండి ప్రభా.
అవును యేసయ్య,
ప్రతి రూపాయిని కూడా మీరు ఆశీర్వదించండి ప్రభా.
అవును
మీరు ఆశీర్వదించి నిలబడుతుందని సెలవిచ్చిన గొప్ప దేవుడు వందనాలు నాయన.
అవును యేసయ్య,
నీ ఆశీర్వాదం లేదు నాయన, నువ్వు ఇచ్చిన ఫలము ఏది కూడా మా దగ్గర పనికిరాదు ప్రభా.
అవును యేసయ్య.
నీకు వందనాలు. అటు నడిపింపు భర్త బిడ్డల్లో కూడా నాయన పనిలో కూడా శక్తితో ఆరోగ్యంతో నింపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. భర్త భార్యలు ఆరోగ్యాన్ని నింపమని అభిషేకం మేము కాళ్ళు లేకుండా స్వస్థపరచమని సుధమ్మ గారికి వందనాలు ప్రార్థిస్తాను.
సాల్ట్ ఆయిల్
నీ పనిలో బలంగా వాడుకోవాలని నాయన.
అవును యేసయ్య,
అనేక మందికి రాని ఎంత శ్రమలో ఉన్న నా యేసయ్య విడిపిస్తాడని మాట చెప్పుకోవడం నాయన.
బైబిల్
నీ సువార్తను నోటి నిండా నింపమని ప్రార్థిస్తున్నాను.
సాల్ట్
అవును అవును యేసయ్య,
భయపడకూడదు, సిగ్గుపడకూడదు ప్రవేశ.
అలవాటు.
చిత్తమైతే వాక్యాన్ని వివరించే బుద్ధి కూడా దయచేయండి ప్రభా.
అవును ప్రభా, అవును ప్రభా,
యెషయా నీకు వందనాలు యేసయ్య, నీ సూత్రాలు నాయన.
అవును యేసయ్య,
బిడ్డల వివాహం కోసం కూడా మీరు మార్గాలు తెరవమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
అవును ప్రభా,
వివాహం నాయన నాయన వయసుగా మారిపోతుంది ప్రభా, వయసు తగ్గిపోతుంది ప్రభా యేసయ్య.
అవును యేసయ్య,
నాయన నాయన బిడ్డలు నాయన నాయన తండ్రి నాయన సకాలంలో నాయన అవ్వవలసిన కాలంలో అవ్వలేదు నాయన, టైం దాటింది నాయన.
అవును ప్రభా.
నీ పాదాలు పట్టుకుంటున్నాం ప్రభా.
అవును యేసయ్య.
ఆయన ఎక్కడ సమకూర్చావు మాకైతే తెలియదు ప్రభా.
అవును డాడీ.
ఆయన నాయన తండ్రి ప్రభా, వివాహం అనేది పరలోకంలో సిద్ధపరచానని సెలవు గొప్ప దేవుడా నీకు వందనాలు.
అవును నా ప్రభా.
నిన్నే నీ వాగ్దానాన్ని పట్టుకొని అడుగుతున్నాం ప్రభా. ఇంతమంది అడిగి వెళ్ళారు ప్రభా, ఒక బిడ్డల కోసం నాయన, వివాహం కోసం నాయన. వాళ్ళ మర్ర ఆలకించండి ప్రభా. తల్లిదండ్రులు ఉన్న బాధను చూడండి ప్రభా. నువ్వు పై పైన చూసే దేవుడు కాదు కదా నాయన. అంతరంగాలు చూసిన దేవుడు నువ్వే కాబట్టి నాయన, బిడ్డలో ఉన్న ప్రతి సమస్యల నుంచి విడుదల దయచేయమని ప్రార్థన. ఆయన ప్రార్థనలో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అక్కడ పశ్చాత్తాపంలో రుణ హృదయం దయచేయండి ప్రభా. ఆశా నిగ్రహం కలిగించండి ప్రభా. మంచి చేస్తాడని ఆశా నిగ్రహం వాళ్ళకి ఇవ్వండి ప్రభా. దయాళత్వం దయచేయండి ప్రభా హృదయాల్లో నాయన. దయాళత్వం లేని, ఆశా నిగ్రహం లేని నాయన, సిద్ధపాటు లేని నాయన, పశ్చాత్తాప రుణ హృదయం లేని నాయన, మేము ఏమీ చేయలేము, సాధించలేము. అటు నడిపించు నాయన. వాళ్ళ హృదయాల్లో నింపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వాళ్ళ బ్రతుకులు మార్చమని ప్రార్థిస్తున్నాను. విడుదల దయ చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతమందితో అయితే తృణీకరింపబడుతున్నారు ప్రభా, వాళ్ళందరిలో నీ నామాన్ని మహిమ తెచ్చుకున్నట్టు నాయన ఆ బిడ్డలు నాయన హెచ్చించండి ప్రభా, మార్చండి ప్రభా. బహుగా నాయన ఆ చేతికి నాయన ధనం వచ్చేటట్టు నాయన పని ఇవ్వండి ప్రభా. పని చేసుకొని కష్టపడి నాయన రుణబాధలు తీర్చుకుని కృపలో దయ చేయమని నాయన భర్తకి నా బిడ్డలకి కూడా అటు నడిపింపు దయచేయండి ప్రభా. సకాలంలో నాయన బిడ్డలకి వివాహం జరిగే కృపను దయచేయండి ప్రభా.
అవును యేసయ్య.
చిత్తం ద్వారా నాయన సంవత్సరం లోపు నాయన నూతన సంవత్సరం నూతన కార్యాలు చూడాలని ప్రతిదీ కూడా చిన్నది పెద్దదాన్ని కూడా సాక్షిగా చెప్పడానికి హృదయాలు దయచేయండి ప్రభా.
ఆమేన్.
హృదయాలు దయచేయండి ప్రభా. ప్రతి దాన్ని కూడా మీ సాక్షిగా చూపించుకోవాలి ప్రభా. ఇష నువ్వు ధనాన్ని అడగలేదు ప్రభా, మాకున్నది ఏది నువ్వు అడగలేదు ప్రభా. సాక్షిగా నువ్వు జరిగిన దానికి నాయన పబ్లిక్ లో పది మందిలో సాక్షిగా చెప్పమని చెప్పావు. ఈ సాక్షితో ఎంతో మంది సాక్షులను నిలబడతారని నాయన నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని నాయన నీ బిడ్డలు అందరినీ కూడా అటు విధంగా వాడుకోవాలని పాదాలు పట్టుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి.
అవును యేసయ్య. అవును యేసయ్య. అవును ప్రభా.
అలాగే తండ్రి ప్రవేశ రాజా రాజాగా కూతున్నారు, ఆయన్ని కూడా దీవించండి, ఆశీర్వదించండి.
అవును డాడీ.
నీ ఆరోగ్యాన్ని శక్తిని దయచేయండి ప్రభా.
ఆశీర్వదించండి, దయచేయండి ప్రభా.
ఇంకా ఖర్చులు ఏమైనా చెడు ఖర్చులు ఉంటే తగ్గించుకోవడానికి కృపను దయచేయండి ప్రభా.
ఆమేన్.
నాయన అక్రమైన ఖర్చులు కానీ నాయన అనవసరమైన ఖర్చులు ఉంటే నాయన తగ్గించి ఆయన పిల్లలకి కూడా నాయన తగ్గించి నాయన ప్రతి రూపాయిని దీవించి రుణబాధలు తీర్చుకుని కృపను దయచేయండి ప్రభా. ప్రతి రూపాయి కూడా కష్టపడి తీసుకుని ఆశపడండి నాయన అభివృద్ధి పడడానికి నీ కృపను దయచేయండి ప్రభా.
అవును యేసయ్య. అవును ప్రభా.
మార్గాలు తెరవండి ప్రభా. వాళ్ళు ఎలా నిలబెట్టుకోవాలో ఆలోచన దయచేయండి ప్రభా.
ఆమేన్. అవును యేసయ్య.
వాళ్ళ ఆలోచన మీద నీ ఆత్మ నింపుదల దయచేయండి ప్రభా. ఆ చూపులో మీ కనికారం దయచేయండి ప్రభా.
అవును యేసయ్య.
ఆ మాటలో నీ సమాధానం దయచేయండి ప్రభా.
ఆమేన్. దయచేయండి.
వాళ్ళ నడిపింపులో నీ సిద్ధపాటును దయచేయండి ప్రభా.
ఆమేన్.
యేసయ్యా, నీకు వందనాలు. యేసయ్యా, ఇవ్వకపోతే మా ఏ దాంట్లో సిద్ధపడి ఉండలేము ప్రభా. చేత మాకు దొరకదు ప్రభా.
అవును యేసయ్య.
దయాళత్వం మాకు ఉండదు ప్రభా. ఆశ నిగ్రహం మాకు ఉండదు. అవుతుందని ఆశ ఉండదు.
అవును డాడీ.
ఎప్పుడు నిరాశగా లోకం వైపే చూస్తాం ప్రభా.
అవును యేసయ్య.
అది ఉండకూడదు ప్రభా. విశ్వాసంతో నేను అడిగి విశ్వాసంతో ప్రభా ఇస్తాడు, ఇవాళ కాకపోతే రేపైనా ఇస్తాడని నాయన నిరీక్షణ కలిగి ఉండమన్నా ప్రభా.
అవును ప్రభా.
డెబ్బై ఐదు సంవత్సరాల వాగ్దానం నుంచి తొంభై తొమ్మిది సంవత్సరాలకు నెరవేర్చావు ప్రభా.
అవును.
నువ్వు విడిచిపెట్టే దేవుడు యేసయ్య.
అవును యేసయ్య.
లోకంలో ఇంతవరకు మేము చూసి ఉన్నాం ప్రభా, అన్ని రకాలుగా చూసి వచ్చి నీ పాదాలు పట్టుకున్నాం.
హల్లెలూయా.
ప్రతి కార్యాలు ఆయన ఇంతమంది ఇక్కడికి వచ్చిన వారు ఎన్నో కార్యాలు చేసి ఉన్నారు ప్రభా.
అవును ప్రభా.
అది నిజమని నమ్మకమైన నాయన అది ఎప్పుడు కూడా నమ్మలేదేమో తండ్రి ప్రభా.
అవును నాయన.
నా దేవుని చేశాడని నమ్మలేదేమో, ఇంకా అటువైపే చూస్తున్నామేమో తండ్రి.
అవును యేసయ్య.
క్షమించండి ప్రభా, క్షమించండి ప్రభా, క్షమించండి ప్రభా.
అవును ప్రభా. ఆమేన్.
వాళ్ళందరినీ కూడా క్షమించిన ఆయన స్వస్థత హృదయాన్ని దయచేయండి ప్రభా. స్వస్థత హృదయాన్ని దయచేయండి ప్రభా.
అవును యేసయ్య. అవును యేసయ్య.
యథార్థంగా బ్రతికే కృపను దయచేయండి ప్రభా. యథార్థం లేని ఏది నిలబడదా ప్రభా.
అవును యేసయ్య.
ఇంతవరకు నాయన అక్రమం చేసి ఉన్నారేమో తండ్రి.
అవును. అవును యేసయ్య.
నేనే కాదు, వాళ్ళే కాదు, ఎవరైనా నాయన ఇప్పుడైనా విడిచిపెట్టే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను.
అవును.
రక్షించండి ప్రభా, కార్యాలు జరిపించండి ప్రభా.
అవును ప్రభు.
మాట జరగదు ప్రభా.
హల్లెలూయా.
చుట్టాలు బంధువుల దగ్గర నాయన నీ పేరు ప్రత్యేకంగా ఒకటి చెప్పుకోవాలి ప్రభా.
ఆమేన్. ఆమేన్.
అవును, దానిపైన అనేక మంది రక్షణ పొందాలి ప్రభా.
అవును యేసయ్య. ఆమేన్.
కూతుర్ని, అల్లుని, మనల్ని కూడా దీవించాలి. ఆ కుటుంబంలోని సమాధానం, శాంతి, నెమ్మది, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, రక్షణ, ఆనందం కూడా దయచేయమని యేసయ్యా, నీకు వందనాలు.
హల్లెలూయా. ఆమేన్.
అలాగే అక్క చెల్లెలు అన్నదమ్ములు పిల్లలు రీతులు బోల్డ్ కుటుంబం ప్రభా.
అవును యేసయ్య.
నాయన నాయన మళ్ళీ ఉన్న రోజుల్లో పాత రోజులు ఎలాగున్నాయి నాయన, ఆ తల్లిదండ్రుల రోజులు మళ్ళీ కుటుంబంలో కలగాలని నాయన, ఆ నడిపింపు రావాలని ప్రభా, ఆ గౌరవం మళ్ళీ తెచ్చుకోవాలని ప్రభా.
అవును యేసయ్య. హల్లెలూయా. ఆమేన్. అవును యేసయ్య.
నాయన నువ్విస్తే వస్తాయి ప్రభా. నీ పాదాలు పట్టుకొని ఇంతమందిని అడుగుతున్నాం ప్రభా.
అవును ప్రభు. అవును నాయన.
నాయన జీవితాలు మార్చండి ప్రభా, హృదయాలు మార్చండి ప్రభా, బ్రతుకులు మార్చండి ప్రభా, అని నడిపింపుని మార్చండి ప్రభా.
మార్చండి, మార్చండి, మార్చండి నాయన. ఆమేన్.
మార్చేవాడు నువ్వే యేసయ్యా.
అవును యేసయ్య.
ఎందులో మేము ఏది మారలేము యేసయ్యా, మనుషులు మేము నాయన యేసయ్యా.
అవును ప్రభా.
ఆయన కుక్క కట్టిందని కోసుకున్నట్టుగా ఆలోచిస్తాం మేము తండ్రి.
అవును నాయన.
నువ్వు దేవుడు ప్రభా, నీకు ప్రతి విషయాన్ని నీ పాదాల దగ్గర పెడుతున్నాం ప్రభా. నీ పాదాల మీద పెడుతున్నాం.
అవును ప్రభా.
మేము లోకంలో ఉన్నదానికి మనుషులు అడగలేదు, లోకంలో ఉన్నట్లు కూడా మేము అడగలేదు యేసయ్యా. సృష్టికర్త దేవుడు మమ్మల్ని సృష్టించి పోషించి మా భారం మోస్తున్న దేవుడు నీవే. మా భారం సమస్త సర్వం ఎరిగిన వాడు నీవే ప్రభా.
అవును నాయన.
చిత్తాన్ని నాయన కుటుంబంలో నాయన దయ దయ చేయమని ప్రార్థిస్తున్నాను.
హల్లెలూయా. ఆమేన్.
ఈ దయాలతో నాకు దయచేయండి ప్రభా, ఏకాంతం దయచేయండి ప్రభా.
ఆమేన్.
నా తల్లి నలుగురిలో కూడా ఏకాంతం దయచేయండి ప్రభా, హృదయాన్ని దయచేయండి ప్రభా.
అవును నాయన.
తల్లి ముగ్గురులో ఒక మాట నడిపించిన ఆయన నాలుగో వాళ్ళగా నాయన కోడలు కూడా నాయన నూతన సంవత్సరానికి అనుగ్రహించి మీ నామాన్ని మహిమ తెచ్చుకో.
యెహోవా మినిస్ట్రీకి నాయన సాక్షికంగా నిలబడాలి.
అవును. ఆమేన్.
ఆ ఇంట్లో ప్రతి విషయాన్ని కూడా నాయన, ప్రతి ఇంటి ఇబ్బంది సమస్యలు ఏ నామములో కొట్టివేసి ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని, ఐశ్వర్యాన్ని, రక్షణ ఆనందం కూడా నాయన ఆవిడికి, ఆవిడ వెనకాల ఉన్న కుటుంబం అంతటికి రక్షణ ఆనందం కూడా ఇచ్చిన ఆయన ఆవిడ నేర్పించుకునే ప్రార్థనకు ఒక నిబంధన అనేది ఒక సాక్ష్యమైన నాయన.
అవును యేసు. ఆమేన్. అవును యేసయ్య. అవును ప్రభు. అవును నాయన.
ఏది జరిగిందో నాయన నాయన వచ్చి సిగ్గు లేకుండా మందిరం నుండి సాక్ష్యం చెప్పుకుని కృపను ఆవిడకి భర్తకి కూడా నాయన మార్గాలు తెరిచి భర్తను కూడా నడిపించండి ప్రభు.
ఆమేన్.
పని పాటలు మీరు ఉండండి ప్రభా, ఆలోచనలో మీరు ఉండండి, చూపులో మీరు ఉండండి, నడిపింపులో మీరు ఉండండి. ప్రతి రూపాయి దీవించాల్సిన ముప్పై ఎనిమిది నూరు వెయ్యి కుటుంబాన్ని నడిపించిన అనేక మందికి ఇచ్చేవాళ్ళు నాయన.
ఆమేన్.
ఇంకా నీ కార్యాలు ఇక్కడే మందిరంలోనే కాదు ప్రభా, పట్టణంలో చేసుకోవడానికి నాయన మార్గాలు అలా కుటుంబాలందరికీ కూడా నాయన చేసి మీ నామాన్ని మహిమ తెచ్చుకోవాలని ఈ సమయం ఇచ్చిన సేవకుల కుటుంబాన్ని కూడా ఆరోగ్యం, శక్తిని, బలాన్ని, వారి కుటుంబంలో సమాధానం కూడా దయచేసి కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించండి ప్రభా.
హల్లెలూయా. అవును ప్రభా. అవును ప్రభు. అవును.
అన్నింటిలో కూడా నాయన సేవకు సిద్ధపాటు కలిగించిన ఆయన ఆ ప్రార్థనలోని వాక్యంలో నాయన పాటలోని కూడా నాయన పాస్టర్ గారు ఎంతో శ్రమ పడుతుంది ప్రభా.
అవును. అవును.
సంఘస్థులు నేను ప్రార్థన చేసుకొని వెళ్ళిపోతున్నాను కానీ ప్రభా, ఆ బిడ్డలు ఎంతగా భారంగా నాయన నీతో ఉంటుంది నాయన, నీ మందిరంలో పని కూడా చేస్తుంది ప్రభా.
అవును. అవును. అవును.
ముప్పై ఎనిమిది నూరు వెయ్యిందరిగా బిడ్డకి అభిషేకాన్ని దయచండి ప్రభా, ఆరోగ్యం దయచండి ప్రభా, శక్తిని దయచండి ప్రభా.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
నీ బుద్ధి జ్ఞానంతో నాయన వెళ్తూ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా మీరు తోడుగా ఉండండి ప్రభా.
అవును యేసు. అవును నాయన. అవును ప్రభు.
ఎందుకంటే తల్లి తండ్రి దేవుడి భర్తలు నీవే కాబట్టి మహిమ ఘనత నీకు మార్గం అనుకో.
హల్లెలూయా.
సేవకులు వెళ్ళే ప్రయాణంలోని పనులోని పాటల్లో కూడా నాయన భర్త భార్యలు మీరు ఉండాలి ప్రభా.
అవును.
బండి మీద మీరు ఉండాలి ప్రభా, ఆలోచన మీరు ఉండండి, చూపులో మీరు ఉండండి, నడిపింపులో మీరు ఉండండి నాయన.
అవును యేసయ్య.
బిడ్డలకు నా ఇంకా ఇంకా ముప్పై నూరు వెయ్యి అభిషేకించిన ఆయన వీధిలోని ఇంటిలోనే ఉండడం కాదు కదా, మందిరం కూడా నాయన మార్గాలు తెరిచిన ఆయన యెహోవా మినిస్ట్రీకి నాయన అనేక మంది నూతన ఆత్మ కూడా నడిపించి నూతన ఆత్మలతో నింపి నూతన సంవత్సరాన్ని నూతన కార్యాలు జరిగించి నామాన్ని మహిమ తెచ్చుకోవాలి.
అవును. ఆమేన్. ఆమేన్.
ఈ ప్రార్థనలన్నింటినీ కూడా దీవించి అవసరం మహిమ అంతా మీరే పొందుకొని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాను అనుకున్నాను.
అవును యేసయ్య. ఆమేన్. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను, ఆ లోపు వాళ్ళు సిద్ధపడదాం. తర్వాత చేయనమ్మా, చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడు అయిన జీవం కలిగిన నా తండ్రి, కృపగల మా యేసయ్య, సకలాశీర్వాదములకు కారణభూతుడు అయిన నా ప్రభు, నీకే వందనాలు, నీకే స్తుతులు, నీకే స్తోత్రములు. ఇప్పటి వరకు చేసిన ప్రతి ప్రార్థనను మీరు ఆలకించి ఉన్నారయ్యా, అందును బట్టి నీకు వందనములు నాయన. తండ్రి, సంఘము ప్రార్థించగా సరసాల బద్దలు కొట్టిన దేవుడు నాయన, ఆ దినము నా తండ్రి పేతుర్ని ప్రభా బంధకాల నుంచి విడిపించుటకు దేవా పరలోకము నుండి నీ దూతను పంపించిన దేవుడు నా తండ్రి యేసయ్య. నీ బిడ్డలు మొర్ర పెట్టగా నువ్వు ఆలకించే దేవుడు కనుక అయ్యా వారి ప్రార్థనకు మీరు జవాబునివ్వమని నీ సన్నిధిలో అడుగుచున్నాను నాయన. తండ్రి, మరి గుంటూరు ప్రాంతం నుండి ప్రభు నా తండ్రి అయ్యా కరిష్మా గారు ప్రేయర్ రిక్వెస్ట్ పంపి ఉండగా మరి తొమ్మిది సంవత్సరాల నుంచి గర్భఫలం లేక తండ్రి అయ్యా బిడ్డ ఎంతగానో సతమతం అవుతుండగా నా తండ్రి నాయన తన దుఃఖ దినములు సమాప్తం చేయమని నీ సన్నిధిలో అడుగుచున్నాను అయ్యా. పరిశుద్ధుడా, నీ పాదాలు పట్టుకొని అడుగుచున్నాను తండ్రి.
ఆటంకాలన్నీ ఆశీర్వాదాలుగా మార్చండి అయ్యా. తన మీద నా నిందను అవమానమును ప్రభా ఆశీర్వాదంగా మీరు మార్చండి నా తండ్రి. అయిన వారి చేత కాని వారి చేత దేవా అయ్యా ఆఖరికి భర్తతో కూడా నా తండ్రి ఎన్నో రకాలుగా బిడ్డ శోధింపబడుతుండగా తండ్రి తన శోధనలన్నీ యేసు నామమున కొట్టివేసి నా తండ్రి అయ్యా తన నోటి నిండా నవ్వును కలుగు చేయండి నాయన. అయ్యా నా తండ్రి భార్యలో భర్తలో ఎవరిలో లోపం ఉన్నప్పటికీ తండ్రి యేసు నామమున దాన్ని తీసివేసి నా తండ్రి అయ్యా నా తండ్రి వారికి గర్భఫలమునివ్వండి నా ప్రభు. రాహేల్ గర్భాన్ని తెరిచిన దేవుడు, హన్నా గర్భాన్ని తెరిచిన దేవుడు, మృత తుల్యమైన సారా గర్భాన్ని తెరిచిన దేవుడు నా తండ్రి. నీకంటూ అసాధ్యమైనది ఏదీ లేదు కనుక ఆ బిడ్డ పట్ల మీ చిత్తము జరిగించమని, గర్భఫలమునివ్వమని, నీ సాక్షిగా నిలబెట్టమని నీ సన్నిధిలో అడుగుచున్నాను దేవా. అయ్యా నా తండ్రి పద్మజ కుమార్తె ప్రభా మేఘనా గారు కూడా తండ్రి అయ్యా బీటెక్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ రాసి ఉండగా నా తండ్రి నాయన అన్ని సబ్జెక్ట్స్ మార్క్స్ బాగా వచ్చాయని, ఒక మా అయ్యా ఒక సబ్జెక్ట్ తక్కువగా వచ్చి ఉన్నదని తండ్రి వెరిఫికేషన్ కొరకు పెట్టి ఉండగా నా తండ్రి అధికారులు ప్రభా అయ్యా కనికరమును దయను జారిని పుట్టించి మార్కులు కలవడానికి నీ కృప ఇవ్వండి నాయన. తండ్రి కష్టపడి బిడ్డ చదివి ఉన్నారు, రాసి ఉన్నారు నా తండ్రి. అయితే తను అనుకున్న మార్కులు వారు వేయలేదని తండ్రి అయ్యా మరలా అయ్యా నా తండ్రి వెరిఫికేషన్ పెట్టి ఉండగా నా తండ్రి దర్శించమని మాట్లాడమని తనకు ముందుగా మీరు వెళ్ళి ప్రభా మార్గమును సిద్ధపరిచి అధికారులతో మీరు మాట్లాడి ప్రభా మార్కులు కలవడానికి నీ కృప ఇవ్వమని నీ సన్నిధిలో బ్రతిమలాడుచున్నాను. విశ్వేశ్వరరావు గారు ప్రభా చిన్న వయసులో పెరాలసిస్తో బాధపడుతుండగా ఇద్దరు ఆడబిడ్డల ప్రభా నా తండ్రి అయ్యా నీ పాదాలు పట్టుకొని అడుగుచున్నాను. మంచాన పడి ఉంటుండగా ఆ కుమారుడిని మీరు ముట్టండి, స్వస్థపరచండి నాయన. ఆ చొచ్చుకుపోయిన నరాలకి జీవం ఇవ్వండి నా తండ్రి. ఎన్ని ఎముకలకి జీవం ఇచ్చినట్టుగా దేవా ఆ నరాలకి మీరు జీవం ఇచ్చి నా తండ్రి అయ్యా మెదడుని మీరు ముట్టి స్వస్థపరిచి నా తండ్రి త్వరలోనే క్యూర్ అవ్వడానికి దేవా అయ్యి తన పని తను చేసుకుని కుటుంబాన్ని పోషించడానికి తండ్రి కావాల్సిన శక్తిని, బలమును, ఆరోగ్యమును ఆ బిడ్డకు మీరు దయచేయమని నీ సన్నిధిలో బ్రతిమలాడుచున్నాను. అయ్యా మోజెస్ గారి కుమార్తె ప్రభా అయ్యా బ్లేసి హామ గారిని జ్ఞాపకం చేసుకోండి. అయ్యా వివాహం అన్ని విషయాల్లో ఘనమైనదని నీ వాక్యం సెలవిస్తుంది కనుక నా తండ్రి అయ్యా బిడ్డకి నిశ్చితమైన కుమారుడితో ఘనంగా వివాహం జరిగించండి నాయన. ఆటంకాలన్నీ తొలగించండి నా ప్రభు నా తండ్రి. అయ్యా నీ పాదాలు పట్టుకుని బ్రతిమలాడుకుంటున్నాను. అయ్యా ప్రవీణ్ గారిని కూడా దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా స్కిన్ ఎలర్జీతో ఎవరైతే బాధపడుతున్నారో ప్రభా కుటుంబంలో ఆ బిడ్డను మీరు ముట్టండి, స్వస్థపరచండి అయినా. జీసస్ అన్నల కుమారుడికి ప్రభా అయ్యా ఎగ్జామ్స్ పాస్ చేయించినందుకు నీకు వందనాలు తండ్రి. అలాగే ప్రభా ఇల్లు స్థలం కొనుక్కోవడానికి అయ్యా నీ కృపించావు నా దేవానికి వందనములు. ఇది మొదలుకొని అనేకమైన ఆశీర్వాదాలు ఆ కుటుంబం పొందుకోవడానికి అయ్యా యవన ప్రాయంలోనే నీ కాడి మోయడానికి మరి నీకు ఇష్టమైతే నీ సేవలో ఆ కుమారుడిని వాడుకొని అనేకల ఆత్మలు పట్టే జాలారి వలె ప్రభా ఆ కుమారుడిని ఆశీర్వదించమని నీ సన్నిధిలో బ్రతిమలాడుచున్నాను నా తండ్రి. పరిశుద్ధ పరిశుద్ధాత్మ దేవుడా నీ పాదాలు పట్టుకొని బ్రతిమలాడుచున్నాను తండ్రి. అయ్యా నా తండ్రి నాయన సుమా గారు తమ్ముడు గారికి కూడా ప్రభు వివాహం జరిగించండి, ఆటంకాలన్నీ తొలగించండి నాయన. నీ నామానికి మీరు మహిమ తెచ్చుకునమని నీ సన్నిధిలో బ్రతిమలాడుచున్నాను తండ్రి. అయ్యా నీకు వందనములు డాడీ నాయన. వారి బిజినెస్ ను కూడా దీవించండి, ఆశీర్వదించండి నా తండ్రి. వారు ప్రయత్నిస్తున్న ప్రతి ప్రయత్నంలో మీరే తోడయ్యండి, మీ నామానికి మహిమ తెచ్చుకొని. మరి ముఖ్యంగా సుసన్న గారిని జ్ఞాపకం చేసుకోండి దేవా, తన హృదయ వాంఛలన్నీ తీర్చండి నా తండ్రి. అయ్యా మన ప్రభా నా తండ్రి సంఘమంతా కలిసి ఆ బిడ్డ నిమిత్తం ప్రార్థిస్తుండగా రాజారావు గారికి వివాహం జరగాలయ్యా, తన అప్పులు తీరాలి ప్రభా, రావాల్సిన డబ్బులు రావాలి నా తండ్రి. అయ్యా కుటుంబానికి మారు మనసు ఇవ్వండి, రక్షణ ఇవ్వండి నాయన. తన ద్వారా కుటుంబానికి గొప్ప విడుదల ఇవ్వమని మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోనమని అయ్యా మేమంత విశ్వాసంతో మొర్ర పెడుతున్నాము నాయన. అయ్యా నా తండ్రి నాయన, పరిశుద్ధాత్మ దేవుడా మీరే కార్యము చేయండి. ప్రార్థన చేయడం మా వంతు అయితే కార్యము చేయడం నీ వంతు కనుక నీవే కార్యము చేసి ఆ బిడ్డ యొక్క హృదయ వాంఛలన్నీ తీర్చి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోనమని వరలక్ష్మి గారి కుటుంబాన్ని దీవించి తన తల్లిదండ్రులు ముట్టి స్వస్థపరచమని యేసుక్రీస్తు వారి నామమున అడుగుచున్నాను నా ప్రియ పరలోకపు నా తండ్రి. ఆమేన్, ఆమేన్. అమ్మా మీరు ప్రార్థన చేయండి.
అయ్యా తండ్రి స్తోత్రమయ్యా.